ఆగస్టు 15 భారత స్వాతంత్ర దినోత్సవం. ఈ రోజున భారతీయులు బ్రిటిష్ పాలన మరియు బానిసత్వం నుండి విముక్తి పొందారు. అందుకే ఈ రోజును స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు అని మీకు తెలుసు. కానీ ఈరోజు మీకు కొన్ని తెలియని విషయాలు చెప్పబోతున్నాను. భారతదేశం కాకుండా ఆగస్టు 15న ఇతర 3 దేశాలు స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాయి. అవి దక్షిణ కొరియా, బహ్రెయిన్ మరియు కాంగో. దక్షిణ కొరియా ఆగస్టు 15, 1945న జపాన్ నుండి స్వతంత్రం పొందింది. బహ్రెయిన్ ఆగస్టు 15, 1971న బ్రిటన్ నుండి స్వతంత్రం పొందింది. మరియు కాంగో ఆగస్టు 15, 1960న ఫ్రాన్స్ నుండి స్వతంత్రం పొందింది. స్వాతంత్రం కోసం ప్రతిపాదించబడిన అసలు తేదీ జూన్ 3, 1948. అయితే ఇది ఆగస్టు 15, 1945న జరిగిన రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ లొంగిపోయిన జ్ఞాపకార్థంగా ఆగస్టు 15, 1947కి మార్చబడింది. ఇది భారతదేశానికి కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది మరియు బ్రిటిష్ పాలన నుండి స్వయం పాలనకు అధికారాన్ని సున్నితంగా మార్చేలా చేసింది. ఇన్నాళ్ళుగా స్వతంత్ర దినోత్సవం రోజున భారత ప్రధాని ఎర్రకోటపై నుంచి జెండాను ఎగురవేస్తున్నారు. కానీ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఏడాదిలో అలా జరగలేదు. ఆ సమయంలో లోక్సభ సెక్రటేరియట్ పరిశోధన పత్రం ప్రకారం నెహ్రూ 1947 ఆగస్టు 16న ఎర్రకోట నుండి జెండాను ఎగురవేశారు. అయితే మీరు తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏమిటంటే భీమ్రావ్ అంబేద్కర్ భారతదేశ జెండాలో అశోక చక్రాన్ని అమర్చారు. అయితే మొదట గాంధీజీ చరకాను స్థాపించాలనుకున్నారు. భారత త్రివర్ణ పతాకాన్ని 22 జూలై 1947న స్వీకరించారు మరియు దీనిని ఆంధ్రప్రదేశ్కు చెందిన పింగళి వెంకయ్య రూపొందించారు. భారతదేశ జాతీయ గీతాన్ని శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ రచించారు. దీనిని 1950 జనవరి 24న రాజ్యాంగ సభ ఆమోదించింది. అప్పట్లో భారతదేశంలో జాతీయ గీతం లేదు. 1950లో జనగణమన భారతదేశం యొక్క జాతీయ గీతం అనే గౌరవాన్ని పొందింది. అయితే స్వాతంత్రం వచ్చినప్పుడు నెహ్రూజీ ప్రసంగం మరియు ప్రజల్లో ఉన్న స్వేచ్ఛ యొక్క ఉత్సాహం మాత్రమే అతని జాతీయ గీతానికి చిహ్నం. విషయానికి వస్తే మన జాతీయ గీతం జనగణమన 1911లోనే రాయబడింది.
భారత జాతీయ గీతం జనగణమన నిజానికి బెంగాలీలో భరతో భాగ్యో బిధాతగా కంపోజ్ చేయబడింది. ఇది అధికారికంగా 1950లో భారతదేశ జాతీయ గీతంగా మారింది. భారత స్వాతంత్ర్యం బిల్లు భారతదేశం మరియు పాకిస్తాన్ రెండింటికి స్వాతంత్రం తేదీగా ఆగస్టు 15ని ఇచ్చింది. కానీ మౌంట్ బ్యాటన్ రెండు దేశాల్లో జరిగే వేడుకలకు హాజరు కావాలనుకున్నందున ఆగస్టు 14వ తేదీని పాకిస్తాన్కు అధికార మార్పిడి తేదీగా ఎంచుకున్నాడు. బహుశా దీని కారణంగా పాకిస్తాన్ తన స్వాతంత్రం దినోత్సవాన్ని ఆగస్టు 14న జరుపుకోవడం ప్రారంభించింది. అయితే ఢిల్లీలో జరిగిన భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మహాత్మా గాంధీ పాల్గొనలేదు. ఆయన కోల్కతాలో నిరాహార దీక్ష విభజనతో తెచ్చిన రక్తపాతాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్ర నిబంధనలను చర్చించడంలో కీలక పాత్ర పోషించారు మరియు స్వాతంత్రానంతరం భారత యూనియన్లో రాచరిక రాష్ట్రాలను విలీనం చేయడంలో కీలక పాత్ర పోషించారు. మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకుడు. ఇది సామూహిక శాసనోల్లంఘన ద్వారా భారతదేశంలో బ్రిటిష్ పాలనను అంతం చేయాలనే ప్రధాన లక్ష్యంతో ఆగస్టు 1942లో ప్రారంభించబడింది. భారతదేశం తన 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నప్పుడు దేశం ఐక్యత మరియు దేశభక్తి యొక్క శక్తివంతమైన ప్రదర్శనలో కలిసి వస్తుంది. స్వాతంత్రం సమరయోధుల త్యాగాలను గౌరవించటానికి మరియు దేశం సాధించిన విజయాల్లో ఆనందించడానికి దేశవ్యాప్తంగా ఉన్న కుటుంబాలు ఏకమవుతాయి. జాతీయ భావాన్ని ప్రతిబింబించే జెండా ఎగురవేత వేడుకలకు, సాంస్కృతిక ప్రదర్శనలు మరియు హృదయపూర్వక సమావేశాల ద్వారా ఈరోజు గుర్తించబడుతుంది. ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి మరియు నా సబ్స్క్రైబర్స్ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.